సీఎం రేవంత్ రెడ్డి ఆగస్టు 15వ తేదీలోపు రైతులకు రుణమాఫీ, ఎన్నికల ముందు ఇచ్చిన 6 గ్యారంటీల అమలుపై బాండ్ పేపర్ మీద పదవి రాజీనామా లేఖ తీసుకుని రమ్మని మాజీ మంత్రి హరీష్ రావు సవాల్ విసిరారు. వరంగల్ లోక్సభ సన్నాహక సమావేశంలో కార్యకర్తలతో పాల్గొన్న ఆయన ఇవాళ అసెంబ్లీ అమరవీరుల స్తూపం దగ్గరికి రేవంత్ రెడ్డి రాకపోతే దేవుళ్ల మీద వేసిన ఒట్లన్నీ ఓట్ల కోసమని ఎద్దేవా చేశారు. ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలను అమలు చేస్తానని చెప్పి ప్రభుత్వం ఏర్పడి 4 నెలలు అయినా అమలు చేయలేదని మండిపడ్డారు.
15 ఆగస్టు వరకు బాండ్ పేపర్ల మీద మీరు 6 గ్యారంటీలు 13 హామీలు అమలు చేస్తామని పేపర్ మీద రాసిచ్చినాం. అది నిజమే అయితే 6 గ్యారంటీలు 2 లక్షల రుణమాఫీ నువ్వు చేసేది నమ్మకం ఉంటే నువ్వు రాజీనామా లేఖలు తీసుకో, నువ్వురా, నేను ఎమ్మెల్యేకు రాజీనామా ఉత్తరం తీసుకొని నేను వస్తా. రేవంత్ రెడ్డి, ఇప్పుడు మళ్ళీ పాలకుర్తి నుంచి అడుగుతున్నా, నువ్వు దేవుడి మీద ఒట్లు పెట్టింది నిజమైతే, అవ్వ తాతలకు 4000 ఇస్తానని 100 రోజుల్లో చెప్పింది నిజమైతే, రేపు అమరవీరుల స్తూపం దగ్గరికి అమరవీరుల సాక్షిగా ప్రమాణం చేద్దాం. నువ్వు రాలేదంటే మళ్ళా దొంగ ఓట్లు పెట్టినావు, మళ్ళా దేవుణ్ణి కూడా రాజకీయాలకు వాడుకున్నావు అనుకుంటారు ప్రజలు. తప్పకుండా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో నీకు కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం తప్పదు అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా.